చేయడం జరిగింది. ఆల్రెడీ మూడు ఎకరాల జీడి మామిడి తోట లాక్కున్నారు. ఇప్పుడు ఈ పెంకుటిల్లు, ఈ ఖాళీ ప్లేస్ని కూడా లాక్కోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు కూడా నేను మీడియా ముందుకు రాకపోతే నీ వాళ్ళకి ఇంకెలా శిక్ష విధించాలో మాకు తెలియలేదు. అప్పటికి చాలా సంవత్సరాలు భయపడి, వాళ్ళకి భయపడి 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 నా తల్లి ఆరోగ్యం కూడా క్షీణించడం జరిగింది. నా తల్లి కూడా ఇది ఏది మాకు సాధ్యం అవ్వక వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్కి అడ్డుపడడం వల్ల మేము దానికి లోన్ పెట్టుకోలేకపోయాము. నా తల్లిని కూడా నేను కాపాడుకోలేకపోయాను. ఈరోజు నా నా తోడబుట్టిన అక్క కూడా ఈరోజు బ్రతి బతికి లేదు. నా అక్కకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలకు కూడా మేము ఎంతో కొంత సహాయం చేయాలి. అలాగే మా కుటుంబం కూడా చిన్న చిన్న ఫ్యామిలీ, ఏదో కొద్దిగా కొద్దో గొప్ప బతుకుతున్నాం. నా త నా అక్క పిల్లలు, ఆడపిల్లలు కూడా ఈరోజు చూపించాలి, ఏదో ఒక దారి చూపించాలి. దారి చూపించాలి అనుకునేసరికి ఇక్కడ ఉండే భూ కబ్జాదారులైన DGM శ్రీనివాసరావు, DGM ఆనందరావు, వాళ్ళతో పాటు ఎటువంటి సంబంధం లేని దమ్ము శ్రీనుగాడు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మా బ్రతుకు మీద మాకు దెబ్బ కొట్టాలని చూస్తున్నారు ఈరోజు. అదేవిధంగా నా తల్లిని కూడా కోల్పోయాను. నా భర్త మీద కూడా ఈరోజు దాడికి దిగారు. అది కూడా ఈరోజే జరిగింది. నా భర్త మీద కూడా దాడి జరిగింది. అలాగే ముళ్ళు ముళ్ళు నీలవేణి, ముళ్ళు కృష్ణ మా స్థలాన్ని వాళ్ళు కొనుక్కున్నారు. ఆల్రెడీ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అయిపోవడం అయింది. కానీ వాళ్ళు కొనుక్కున్నా కూడా వాళ్ళ మీద కూడా దౌర్జన్యంతో వెళ్ళి వాళ్ళ మీద కూడా తిరగబడుతున్నారు. తిరగబడి వాళ్ళు కూడా భయపెడుతున్నారు ఈరోజు. నేను ఆ నీలవేణి ఆమె కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. మాకు ఏదో విధంగా మాకు ఈ విధంగానే న్యాయం చేస్తారని, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తారనేసి మీడియా ముందు నేను విన్నవించుకుంటున్నాను.